నీ ఎదలో నాకు చోటు వద్దు, నా ఎదలో చోటు కోరవద్దు, నీ జతలోన నీ జతలోన ఈ అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, ఎవడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏం సాహెబ్ అన్న నీ యదా నా యదా అని ఏదో పాడుతున్నావు, ఏంది వచ్చిరాని పాట అనుకుంటున్నారు. ఏమన్నా నోటికి వచ్చింది పాట పడేసినాం. బట్ పోతే వీడియో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ ఈసీఎల్ నుండి అన్న మనకు Mahindra Verito D four diesel version two thousand fourteen model ఈ కార్ని పెట్టిరు. బట్ పోతే power steering, all power windows, central locking, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ నాలుగు నాలుగు సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఇంకా త్రీ మంత్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది అంటున్నారు. Two thousand fourteen two thousand twenty nine వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Second owner car, one lakh eighty five thousand kilometers reading తిరిగింది. Engine good condition. But పోతే ఇది రీ అప్లోడ్. మనం ఫస్ట్ అప్లోడ్ వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్లో నెగోషియబుల్ పెట్టినాం. ఈసారి రీ అప్లోడ్లో ఒక లక్ష యాభై ఐదు వేలలో నెగోషియబుల్ ఉంది. కార్ టోటల్ ఒరిజినల్ ఉంది. బట్ పోతే లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ కాడ టైర్ పైన కొంచెం డెంట్ కొంచెం డెంట్ అయింది, మీకు అవపడుతుందిగా, అదొకటి డెంట్ అయింది, అదొకటి తప్ప మిగతా మొత్తం car total company paint, non accident, second owner car అంటున్నారు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, టైర్స్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power windows, total good condition. ఒక లక్ష యాభై ఐదు వేల్లో నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి. Mahindra Verito D four diesel version, Hyderabad E C L. ఓకేనా? ఈసీఎల్లో ఉంది కారు. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. బట్ పోతే మన కారు కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్నాం. మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మీడియా క్లాసులు అందిద్దాం. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెకండ్ వీడియో ఇది అప్లోడ్ చేసి మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్తా. ఎక్కడ నా వీడియోలు పెడతానంటో తగ్గేదిలే. ఓకే, ఉంటా. Right, best of luck. Right. Mahindra Verito two thousand fourteen D four diesel version ఈ కార్ని మనకు హైదరాబాద్ ఈసీఐఎల్ నుండి పెట్టారన్న. ఓకేనా? బట్ పోతే power steering, all power window, central locking, A C chilled, total company paint, non accident, second owner car, one lakh eighty five thousand kilometers reading తిరిగింది. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, all power windows, power steering, central locking, A C chilled, insurance కూడా ఇంకా త్రీ మంత్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Two thousand fourteen two thousand twenty eight వరకు, ట్వంటీ నైన్ వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఓకేనా?
బట్ పోతే second owner car, two thousand fourteen two thousand twenty nine papers validity ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident. Car అయితే ఒరిజినల్ ఉందన్న, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే ఇది రీ అప్లోడ్. ఫస్ట్ అప్లోడ్లో వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ పెట్టినాం. ఈసారి రీ అప్లోడ్లో ఒక లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. దీంట్లో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? MAHINDRA VERITO D four diesel version car అయితే total good condition, all servicing, oil change మొత్తం చేయించారు. ఎటువంటి రిపేర్ ఏం లేదంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? Total company paint, non accident. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే దీని లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ కాడ కొంచెం కొంచెం చిన్న డెంట్ ఉందన్న, స్క్రాచెస్ అదొక్కటే. పోతే మొత్తం కారు టోటల్ ఒరిజినల్ ఉంది, ఓకేనా? ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. ఒక లక్ష యాభై ఐదు వేలలో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా పెట్టండి, మిడిల్ క్లాస్లకు అందిద్దాం, ఓకేనా? ఇంకా ఉన్నాయి అప్లోడ్ చేసే, మ్యాక్సిమం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Right, best of luck, have nice day. Right right.